అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడిప్పుడే తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ని తెలియజేసింది. సో ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఎందుకంటే చాలా రోజుల నుండి పెట్టుబడి సాయం ఎప్పుడు అందిస్తారని చెప్పేసి చిన్నకారు రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ రుణమాఫీ గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసింది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. సో తద్వారా ఇప్పుడు ఈ పెట్టుబడి సాయంతో కాస్త ఇంకా ఆర్థికంగా సహాయం ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పంటలు పండని పరిస్థితులు, గతంలో నీళ్ళ అవస్థలతో ఉన్నది అని చెప్పేసి తాజాగా కొంతమంది కామెంట్ సెక్షన్లో తెలియజేసిన సమాచారం ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే మొత్తానికి ఈ వీడియోలో ఈ రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్యాబినెట్ చర్చలో భాగంగా కొన్ని అప్డేట్స్ని తెలియజేసిందనమాట. మొత్తానికి ఈ క్యాబినెట్ చర్చ ఏ విధంగా జరిగింది, రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ కొత్త మార్గదర్శకాలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ అందరూ ఈ జవాబు అనేది రేపు ఖచ్చితంగా బ్లాస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి నేను అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఈరోజు మార్గదర్శకాలు అనేవి రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించబోతుంది. అయితే మీరు ఎన్ని ఎకరాలకి రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందని భావిస్తున్నారు? 5 ఎకరాలక, 10 ఎకరాలక అనేది కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఎన్ని ఎకరాలు అని అనుకునేది తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా క్యాబినెట్ సమావేశాలకి సంబంధించిన కొన్ని తాజా అప్డేట్ చూసుకుందాం. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీపై ఇక్కడ గైడ్ లైన్ చూసుకోవచ్చు. జాబ్ క్యాలెండర్ విధి విధానాలపై చర్చ. అలాగే హైదరాబాద్ పరిధిలో దాదాపుగా 40 గ్రామ పంచాయతీలను పెంచే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. రైతు భరోసా మార్గదర్శకాలకి సంబంధించి డిస్కషన్. మొత్తం 45 ఎజెండా అంశాలపై క్యాబినెట్లో చర్చ జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షన ఈ సబ్ కమిటీకి సంబంధించిన కొన్ని అభిప్రాయాల సేకరణ జరిగింది. అందులో భాగంగానే రైతు భరోసాకి సంబంధించి కొత్త మార్గదర్శకాల అంశంపై ఇది ప్రధాన ఎజెండాగా కూడా ఉంది అనే అంశాన్ని మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. అయితే మొత్తానికి ఈ చర్చ ప్రారంభమైంది, కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వెల్లడించే అంశం ఒకటి మనకి పెండింగ్లో చాలా స్పష్టంగా అయితే అవుపిస్తుంది. మొత్తానికి ఇప్పటి వరకు ఉన్న విశ్లేషణాత్మక సమాచారం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా 5 ఎకరాల వరకు రైతు బంధు భరోసా ఖచ్చితంగా కేటాయించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇందులో ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కావచ్చు, IT నమోదు చేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు, అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో గ్రూప్ 4కి కాకుండా, గ్రూప్ 4 కాకుండా పై స్థాయిలో ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ రాదు. అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందే వాళ్ళకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా ఇవ్వదు అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ గైడ్లైన్స్ కూడా ఉండబోతుంది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో కొద్దిసేపట్లో మనకి రైతు భరోసాకి సంబంధించి మార్గదర్శకాలు వచ్చే అవకాశాలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలు అయితే మనకి కొన్ని అంచనా వేసుకోవడానికి అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలు కేవలం 5 ఎకరాలు లేదా 10 ఎకరాలు లేదా ఉద్యోగులు, IT employee, IT కడుతున్న వారై అలాగే పెన్షన్లు పొందిన వారై ఉండకూడదు అనేది అర్థమవుతుంది. మొత్తానికి 5 లేదా 10 ఎకరాలకైతే రైతు బంధు అందడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి అయితే 10 ఎకరాలకి రైతు బంధు అందడానికి ఎక్కువ ఛాయిసెస్ అయితే అవుపిస్తున్నాయి. తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఓవర్ టు స్టూడియో.